సెక్రటరీ గారి నంబర్ ఇస్తాను, తీసుకొని ఆయనకు ఫోన్ చేయండి. అది మేము కొనిచ్చిన బ్లీచింగ్ కాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి. మీ సర్పంచులు
కలెక్టర్ గారు రివ్యూ చేశారు లాస్ట్ వీక్. కలెక్టర్ గారు రివ్యూ ఏం చెప్పారంటే, మీరు గ్రామ
చూసి మంచిదైతేనే మీరు తెచ్చుకోండి.
షెడ్యూల్ అనేది మన పంచాయతీ ఆఫీస్ నోటీస్ బోర్డు అంటించండి. అదేవిధంగా పంచాయతీలో కూడా చేస్తున్నారు. కానీ ఏంటంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది
గోపిరెడ్డి గారు, గో గోపిరెడ్డి
షెడ్యూల్ అనేది డిస్ప్లే చేయండి. ఈ రోజు పలానా కాలనీ చేస్తున్నాం. ఎందుకంటే మన పంచాయతీలో పెద్ద పెద్ద అంటే మజరా గ్రామం చాలా ఉంటాయి అన్నమాట. తొమ్మిది పది అన్నీ ఒకే రోజు కవర్ చేయడం కష్టం. దానికోసం మనం షెడ్యూల్ అనేది ప్రిపేర్ చేసుకుంటే వారంలో కంప్లీట్గా మొత్తం అనేది కవర్ చేయొచ్చు అనమాట. అందుకోసం ఆ షెడ్యూల్ అనేది మీరు ప్రిపేర్ చేసుకుని ఫస్ట్ గ్రామ సభలో పెట్టినప్పుడు గ్రామ సభలో అనౌన్స్ చేయండి, పలానా రోజు మీ కాలనీకి వస్తుంది, పలానా రోజు మీ కాలనీకి వస్తుంది. ఇన్కేస్ ఏదైనా ఇబ్బంది అయినప్పుడు పక్క రోజు ఆ రెండు కవర్ చేసేట్టుగా ప్లాన్.
ఐదు వందలు ఇచ్చినా మనిషి రాకపోయా. షెడ్యూల్ లక్ష రూపాయలు తీసుకునే ఉద్యోగస్తుడే ఏ పూట ఎక్కడ వచ్చి పనిచేస్తాడో తెలియని పరిస్థితులు. షెడ్యూల్ ఎక్కడ సార్?
మేము సొంత డబ్బులు ఇస్తున్నాం పంచాయతీలో సర్పంచులు.
కలెక్టర్ గారిని పిలవండి, చర్చ జరుపుతాం దాని మీద. ఈ రోజు కాలువ తీస్తే అప్పటికప్పుడు తీయడానికి ఎవరు, అది నెమ్ముగా ఉంటది, దాన్ని ఎత్తేయడం కష్టం. ఒక రోజు ఆపి రెండో రోజు తీయాల్సిందే.
కోళ్ళు గెలిచేస్తాయి అని చెప్పి అదొక రచ్చ.
కోళ్ళు గెలికేస్తాయంటే చెత్త కాలువలో వేయకుండా ఉంటే పోద్ది
గోపిరెడ్డి
అదే అదొక రచ్చ.
కదా.
ముందు కాలువ మా వాళ్ళని శుభ్రం చేస్తే కనీసం కోళ్ళను కూడా మీరు పక్క తగలకపోతే
అయితే మరి దేనికి పనికి రాకుండా పోయాం. ఎందుకంటే నిధులు ఉండవు. ప్రతిరోజు వాళ్ళకి వాళ్ళ ఇళ్లలో కూడా ఇంక చెప్పాలంటే వాళ్ళు
ఆడ పంచాయతీలు లేవు, నిధులు లేవు అంటున్నారు.
ఒక్క రూపాయి లేదు.
ప్రతి వారం దోమలకు మందు కొట్టిస్తానని చెప్పారు మీరు. నాలుగు నెలలు అయింది, ఇప్పుడు ఒక్క వారం కూడా ఏడ కొట్టింది లేదు.
మీరు చెప్పారు. అదే నేను నేను కూడా అడుగుతున్నాను సార్.
ఏ
నేను
మీ పరంగా మాది లేకుంటే ఏ పంచాయతీ కొట్టడంలా.
పంచాయతీ ఏ ఏ పంచాయతీ అండి? లేకుంటే
సార్ సార్ మీరు
మా ఆఫీసులో రెండు ప్యాకింగ్ మిషన్లు ఉన్నాయి, ఒకటి కూడా ఇప్పుడు సీపీలే పనికి రావడం అయ్యి గత ప్రభుత్వంలో పనిచేయడం లేదు.
సార్ సార్ ప్రతి ఊర్లో మిషన్ ఉంది సార్. మీరు కొట్టిస్తానని వచ్చిన రోజే చెప్పారు మీరు, అమ్మా నేను ఈ వారం వారం మీకు దోమల మందు కొడితే మేము ఎదురు చూస్తానే ఉన్నాం సార్. ఎందుకంటే మేము కొట్టించుకునే పరిస్థితిలో మేము లేము, మా పంచాయతీలో నిధులు లేవు.
మేడం మీరు ఎత్తుకోపోయారా?
అప్పటికే ఇళ్లలో పెట్టేసి ఇప్పుడు మీరు ఇచ్చేది ఆరు వేలు. ఎవరికి? ఈ గ్రీన్ అంబాసిడర్లు ఇచ్చేది ఆరు వేలు, మేము ఇచ్చేది పదిహేను వేలు సార్. మరో ఏడు వేలు ఎక్కడి నుంచి తెచ్చిస్తున్నాం? మేము మా సొంత ఇస్తున్నాం. అదేంటే దాంట్లో ఎంత పెట్టుకోమంటారు? నాలుగు వేలు పెట్టుకోమంటారు. ఈ ఆరు నాలుగు పది, పదివేలు ఎక్కడ సరిపోతుంది? ఇప్పుడు మా ప్రభుత్వం అని కాదు, ఏ ప్రభుత్వం సంగతి అయినా నేను చెప్పేది. రోజుకు ఐదు వందలు లేనిదే వాడు రాడు. అసలు ఇవ్వాలి సార్ వాళ్ళకి. ఆ డస్ట్ అంతా ఆ కాలువలు చెత్త అయితే దానికి ఐదు వందలు వెయ్యి ఇచ్చినా నష్టంలే. మనం ఇచ్చే మూడు వందలకి నాలుగు వందలకి వాళ్ళు రావట్లే అసలు. రోజుకు ఐదు వందలు ఇస్తే వస్తారు. ఈ పదిహేను వేలు కూడా మాకు ఇచ్చేది ఎంత? ఆరు వేలు ఇస్తారు. పరవి మా చేతి ఎంత పడుతున్నాయి? ఆరు వేలు పోతే తొమ్మిది వేలు. తొమ్మిది మళ్ళీ టిఫిన్ పెట్టించాలి వాళ్ళకి. రోజుకు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు అరవై రూపాయలు ఇద్దరు మనుషులు టిఫిన్. మా మాకు దరిద్రం బట్టి అన్నట్టుంది సార్ పంచాయతీలు సర్పంచులు. ఈ రోజుకి ఆయన వీళ్ళ వీళ్ళ ప్రభుత్వం వచ్చాక రెండు వందల యాభై కోట్లు నిధులు విడుదల చేసాము అన్నారు. ఎదురు నోరు తెరుచుకొని చూస్తున్నాం, ఈగలు పోతున్నాయి తప్ప డబ్బులు దాంట్లో పడట్లేదు.
ఆయన సరే సరే ఆయన చేయలేదు, చేసాడో చేయలేదో తీసేయండి, ఓడిపోయాడో అయిపోయింది. ఇప్పుడు గెలిచిన ఆయన అయినా రెండు నెలలు అయింది, నిధులు పడ్డాయి, రెండు వందల యాభై కోట్లు వదిలేము అన్నారు. ఆమె నేను సర్పంచ్ ప్రతినిధిని సార్, గంగవరం సర్పంచ్ని, ప్రతినిధిని.
తెలుసమ్మా మీరు
ఆ ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం రాష్ట్ర రాష్ట్ర ప్రతిరోజు నాకు స్టేటస్లో వస్తే ఏంది వదిలేశారు రెండు వందల యాభై కోట్లు రెండు వందల యాభై కోట్లు అని చెప్పి హర్షధ్వానాలు ఆయనకు వచ్చి బొకేలు ఇయటం, ఏడు చూస్తే ఏమీ లే, ఒక్క నిధి కూడా రూపాయి బళ్ళ. అదేమన్నా నడిచి వస్తున్నాయో ఏం వస్తున్నాయో వస్తున్నాయి వస్తున్నాయి ఎక్కడ వస్తున్నాయి, నోరు తెలుసుకొని వస్తుంటే ఈగలు పోవటం తప్ప ఏమీ లేదు. మా నిధులు అయితే సార్ ఒక్క రూపాయి లేదు సార్. మాకైతే ఇల్లు గడవటమే కష్టంగా ఉంటే మళ్ళీ ఈ పంచాయతీని నడపాలా. పారిశుద్ధ్యం పారిశుద్ధ్యం అంటారు నిద్రలేస్తే. ఎన్ని నిన్న మొన్న క్రియోసిన్ పోసి ఒక ఆమె డెంగ్యూ వచ్చిందంట. వాళ్ళ ఆవిడ ముందు డ్రైను ఆమె కట్టేసుకొని ఉంది. ఆ డ్రైన్ ఏడు దాకా వేయకూడదమ్మా, నా మాకు రూల్ లేదంటే ఆ రోజు మా ప్రాణం తీసి డ్రైన్ వేయించింది. ఆ ఆ కట్టి ఇట్టు మట్టి ఇట్టు మట్టి వేసి అక్కడ బాగా దోమలు మిగిలి ఆమె అసలు ఇల్లు లేదు పడలేదు, ఫ్యూచర్లో నేను ఇల్లు కట్టుకుంటాను ఏడు దాకా వేయండి అనింది. ఇప్పుడు ఆమె నెత్తికే వచ్చి ఆమె డెంగ్యూ జ్వరం వచ్చింది. నిన్న ఇంచుమించు పదివేలు దాకా అయింది అక్కడ. ఎవరు డబ్బులు ఇంట్లో డబ్బులు పెట్టాల్సి వచ్చింది. ఒక్క రూపాయి నిధులు లేవు. అదేమంటే ఏందో సర్పంచులు తినేశారు పెట్టేశారు, వాళ్ళకి ఏంది ఏమంటారు దాన్ని చెక్ పవర్ తీసేయాలా గుమ్మడికాయ తీసి ఎవడికి కావాలి ఈ సర్పంచ్ పదవులా? చేతి డబ్బులు ఇంట్లో డబ్బులు పెడుతున్నాం సార్, ఏదో గౌరవంగా ఉన్నాం అంతవరకే, కానీ ఇంట్లో డబ్బులు పెట్టి సాధిస్తున్నాం అంతే.
ఒక్క పంచాయతీలో దోమల మిషన్ పనిచేస్తున్నట్టు మన కోవూరు మండలంలో ఎక్కడన్నా ఉందా? మీకు
పనిచేస్తున్నాయి సార్, మావి కూడా పనిచేస్తున్నాయి సార్.
మీకు ఇంకా మా ఈఓ గారు ఈఓ గారు చెప్పండి.
ఏమన్నా ఒకటి అర పోయినామో కానీ అందరూ ఇళ్ళల్లో అమ్మ దగ్గర.
పని చేస్తున్నాయిలే, కాకపోతే దానికి వాడాల. కూర్చోండి ఒక నిమిషం.
వచ్చిన ప్రజాప్రతినిధులకు, అధికారులకు, విలేక మాది గత మూడు నెలలుగా టైం ప్రకారం జరగాల్సిన టీకాలు ఇవన్నీ నడుస్తూనే ఉన్నాయి. గొర్రెలకు ఈటీ, పీపీఆర్, బ్లూటంగ్ వ్యాక్సినేషన్ వేయడం జరిగింది. అలాగే పెద్ద పశువులకి ఎల్ఎస్డి వ్యాక్సినేషను, గొంతువాపు, జబ్బవాపు ఈ టీకాల వరకు వేసాము. రేపు ఆగస్ట్ నెల పూర్తిగా గాలికుంటు టీకాలు వేస్తాము. అది అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఇప్పుడు మా దగ్గర ఉన్న మెయిన్ స్కీమ్ అంటే మినీ గోకులం అండి. అది మండలానికి యాభై టార్గెట్ ఇచ్చున్నారు. పోయినసారి ఏ పద్ధతులు అయితే ఫాలో అయ్యామో అదే మీరు మీలో మీ ఊర్లో ఉన్న.
నాకు ఈ మధ్య రియల్ ఎస్టేట్ దందా బాగా చాలా బాగా జరిగింది మా మా గ్రామంలో.
ఆ, ఆ,
ఎంఆర్ఓ గారు, మా సర్పంచ్ గారు, ఈఓ గారు ఏం చేస్తున్నారు మాకైతే తెలియదు.
ఆ,
నేను ఆల్రెడీ కొన్ని కలెక్టర్ ఆఫీసులో కూడా ఫిర్యాదు చేస్తున్నాను.
ఆ.
అదే నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు లేఅవుట్లో గవర్నమెంట్కి టెన్ పర్సెంట్ కానీ వచ్చుంటే ఈరోజు అంగన్వాడీ భవనాలు కానీ ప్రభుత్వ పథకాలు ఏదైనా మనం సక్రంగా చేసుకునే దానికి చాలా బాగుండేది. మా గ్రామంలో లేఅవుట్లు నడుస్తున్నాయి కానీ ఎక్కడ టెన్ పర్సెంట్ కాదు, వన్ పర్సెంట్ ప్లేస్ కూడా ఎక్కడ వదలలేదు. దాని మీద మన తహసీల్దార్ గారు
ఇప్పుడు ఆ ప్లాన్ అప్రూవల్ అయిపోయినాయి అయింది. ప్లాన్ అప్రూవ్ పంచాయతీ ప్లాన్ అప్రూవ్ చేసిందా?
పంచాయతీ ప్లాన్ అప్రూవ్ చేయకుండా అంటే అది మీ చేయి దాటిపోదు.
ప్రకారం అయితే ఫోర్టీన్ పర్సెంట్ కట్టించుకుని నుడా ఫీజు, మన పంచాయతీ ఫీజు ఫోర్టీన్ పర్సెంట్ కట్టించుకొని ఇవ్వమని చెప్పినారు సార్. అట్లా మనం ఇచ్చాం సార్. అంతకుముందు ఇచ్చినారు, గతంలో ఇచ్చినారు సార్. అలా జరుగుతుంది సార్ అది.
ఇప్పుడు డబ్బులు కట్టారా వాళ్ళు?
ఆ, కట్టారు సార్.
డబ్బులు కట్టారంటే
ఫోర్టీన్.
మొత్తం మేము ఎక్కడ పవర్ కట్స్ లేకుండా ప్రస్తుతం సప్లై రన్ చేస్తున్నాము. అదేవిధంగా కోవూరు టౌను, ఇనమడుగు సంబంధించి కూడా ఏఈలు ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన ఏమైనా ఉన్నా కూడా తెలియపరిచినా మేము తెలియజేస్తాము. అదేవిధంగా ఇప్పుడు మా విద్యుత్.
ఎంత పని కల్పిస్తే దాని ద్వారా ఇప్పుడు సపోజ్ వంద రూపాయలు పని కల్పించామనుకోండి ఉపాధి హామీలో, నలభై రూపాయలు తిరిగి మెటీరియల్ కాంపోనెంట్ కింద మనకు కొత్తగా గ్రాంట్ యాడ్ అవుద్ది. ఈ గ్రాంట్ పెట్టుకొని ఇప్పుడు ఇనమడుగు సర్పంచ్ గారు చెప్పినట్లు రోడ్లు వేసుకోవడం కానీ, డ్రైన్స్ కట్టుకోవడం కానీ, సైడ్ కాలువల నిర్మాణం కానీ, సిమెంట్ రోడ్లు కానీ, ఈ బిల్డింగ్లు కట్టుకోవడం కానీ ఆ డబ్బులతో మనం చేసుకోవాలి. మన మండలంలో ఈ లేబర్ చూసినట్లయితే తక్కువలో తక్కువ వస్తున్నారు. నిన్న రెండు వందల ఇరవై ఏడు మంది లేబర్ వచ్చారు. మనకు మెటీరియల్ కాంపోనెంట్ రమ్మంటే ఎట్లా వస్తాయి, డబ్బులు రమ్మంటే ఎట్లా వస్తాయి చెప్పండి? వీళ్ళు సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ మన గ్రామ పెద్దల సహకారంతో, ప్రజాప్రతినిధుల సహకారంతో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేసుకున్నాము. ఈసారి కూడా మన రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలు ఏమంటే ఈసారి కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషను గ్రామ సచివాలయ సిబ్బంది ద్వారానే ఇంటింటికి పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయాలనేటువంటి ఒక సంకల్పం చేస్తుంది ప్రభుత్వము. అయితే ఈసారి ఏంటంటే ఫస్ట్ రోజే ఒకటో తారీఖునే తొంభై తొమ్మిది శాతం పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయిపోవాలి. దీన్ని ప్రభుత్వం ప్రెస్టేజియస్గా తీసుకుంది. కాబట్టి ఈ సందర్భంగా అన్ని శాఖల ప్రతినిధులు ఇక్కడ ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ నేను సభాముఖంగా చేసే విజ్ఞప్తి ఏంటంటే, గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము అన్ని శాఖలకు సంబంధించినటువంటి సిబ్బంది మొత్తము కూడా ఆ ఒకటి రెండు తేదీలలో ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాల్లో పాల్గొనాలి. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మేము హెల్త్ వాళ్ళము, మేము వెటర్నరీ వాళ్ళము, అగ్రికల్చర్ వాళ్ళము అనే తరతమ భేదాలు ఏమీ లేదండి. పాల్గొనాలి. అందరికీ లాగిన్స్ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాల్లో పాల్గొని ఆ ఒకటి రెండు రోజులు పని
ఇష్టం తోచినంత ఇస్తే మనం వాటిని పంపించడం జరుగుతుంది. మీకు తోచినంత మీ ఇష్టం ఎంతైనా ఇవ్వచ్చు. ఇస్తే మన మండలం తరపున మనం గ్రాంట్ పంపించడం జరుగుతూ ఉంది.
అదేవిధంగా ఇప్పుడు కొన్ని డిపార్ట్మెంట్లు ఆర్ఎండ్బి వాళ్ళు అయితే చాలా రోజుల నుంచి మనం పంపి నోటీసులు పంపించడం జరిగింది. ఈసారి మాత్రం ఈసారి సార్ చెప్పారు, కలెక్టర్కే డైరెక్ట్గా మనం నోటీసులు ఇవ్వడం జరుగుతూ ఉంది వాళ్ళకి. అదే సార్, ఈసారి మాత్రం కంపల్సరీ నెక్స్ట్ సమావేశానికి వాళ్ళు వచ్చేటట్టు ఎలా అయినా చూడండి. అదేవిధంగా మేడం గారు, ఎమ్మెల్యే మేడం గారు నెక్స్ట్ పదో తేదీ అట్లా వీలైతే చూడండి అని అన్నారు. ఒకవేళ మేడం వచ్చిన తర్వాత మేడం కనుక్కొని మేడం గారికి ఎప్పుడు వీలవుతుందో అప్పుడు ఇంకోసారి మనం మీటింగ్ కూడా అరేంజ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రావాలని కోరు కోరుకుంటూ సార్ మీరు ఇంకా అందరికీ.